భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణం నందు శ్రీ కనకదుర్గ ఇంజనీరింగ్ వర్క్షాప్ యజమాని లింగమర్ల కృష్ణారావు ఏర్పాటు చేసిన చలివేంద్రము అభినందనీయమని, బాటసారులకు మంచినీటి అవసరాలు తీర్చడానికి ఏర్పాటు చేయటం సంతోషకరమని పాల్వంచ మున్సిపల్ కమిషనర్ కె సుజాత తెలియజేశారు. ఈ కార్యక్రమంలో C H Rangarao, S K Aziz, Krishna, Y Ramanamurthy Naidu, Teja, Ramu, Bhadraiah, Abdullah, N Venkateswarlu, Dastagiri, Raju, Sitaramareddy తదితరులు పాల్గొన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణం నందు శ్రీ కనకదుర్గ ఇంజనీరింగ్ వర్క్షాప్ యజమాని లింగమర్ల కృష్ణారావు ఏర్పాటు చేసిన చలివేంద్రము అభినందనీయమని, బాటసారులకు మంచినీటి అవసరాలు తీర్చడానికి ఏర్పాటు చేయటం సంతోషకరమని పాల్వంచ మున్సిపల్ కమిషనర్ కె సుజాత తెలియజేశారు. ఈ కార్యక్రమంలో C H Rangarao, S K Aziz, Krishna, Y Ramanamurthy Naidu, Teja, Ramu, Bhadraiah, Abdullah, N Venkateswarlu, Dastagiri, Raju, Sitaramareddy తదితరులు పాల్గొన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణం నందు శ్రీ కనకదుర్గ ఇంజనీరింగ్ వర్క్షాప్ యజమాని లింగమర్ల కృష్ణారావు ఏర్పాటు చేసిన చలివేంద్రము అభినందనీయమని, బాటసారులకు మంచినీటి అవసరాలు తీర్చడానికి ఏర్పాటు చేయటం సంతోషకరమని పాల్వంచ మున్సిపల్ కమిషనర్ కె సుజాత తెలియజేశారు. ఈ కార్యక్రమంలో C H Rangarao, S K Aziz, Krishna, Y Ramanamurthy Naidu, Teja, Ramu, Bhadraiah, Abdullah, N Venkateswarlu, Dastagiri, Raju, Sitaramareddy తదితరులు పాల్గొన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణం నందు శ్రీ కనకదుర్గ ఇంజనీరింగ్ వర్క్షాప్ యజమాని లింగమర్ల కృష్ణారావు ఏర్పాటు చేసిన చలివేంద్రము అభినందనీయమని, బాటసారులకు మంచినీటి అవసరాలు తీర్చడానికి ఏర్పాటు చేయటం సంతోషకరమని పాల్వంచ మున్సిపల్ కమిషనర్ కె సుజాత తెలియజేశారు. ఈ కార్యక్రమంలో C H Rangarao, S K Aziz, Krishna, Y Ramanamurthy Naidu, Teja, Ramu, Bhadraiah, Abdullah, N Venkateswarlu, Dastagiri, Raju, Sitaramareddy తదితరులు పాల్గొన్నారు.